బ్రహ్మంగారు చెప్పినట్టు జీవితం అంతా చిత్రంగానే ఉన్నదిరా. కట్టుకుని కాకి బట్టలను కాపురం ఉండి ప్లాట్ఫామ్.
సలకోస్, మన బతుకులు బాగుపడాలంటే ఈ అనకాపల్లి అప్పటికొండలాగా ధైర్యం ఉండాలిరా. రేపో మాపో ఈ పేపర్లో బాబు లటుక్కున రెండు స్ట్రాంగ్ టీ పట్టేసుకున్నాను అనుకో, ఈ నీలరంగు తిరిగి చేసుకుంటున్నారు అనుకుంటున్నావా? ఎప్పట్లాగా అప్పుడు అప్పటికొండదంటే పలకండి రా, అప్పుడు రాజే అని పిలవాలా? ఏటా చూపేట్రా ఇంజిన్ రైలు బండి లాగా రెండు స్ట్రాంగ్ టీ ఇచ్చుకోమన్నాను కదా.
నేను ఇచ్చుకోను.
ఏ టీ కట్టుకన్నా ఎత్తేసి తిరుపతి కన్నా పోతావు ఏట్రా?
నీ పాత బాకీ ఇలాగే పెరిగిపోతే టీ కొట్టేసేయాల్సిందే.
ఏట్రీడు పాత బాకి పాత బాకి నాక గింజుకుంటాడు. రేపు 5,000 రూపాయలు ఈ చేతిలో పన్నాక ఈ కొట్లే కొనేస్తాను. నీ కొట్టు మహాచేతి 50 రూపాయలు చేస్తుంది అంతే కదా.
నోర్మీరా, టీకి చెల్లలేదు కానీ టీ కొట్టుకొని వస్తాడట.
ఏయ్
ఒరే తతర్రా, మన కథలో రెండు టీ ఇచ్చేసుకో.
అలాగా అలాగే.
టిఫిన్ ఏముంది?
ఏడిగా ఇడ్లీ ఉంది సార్.
6 ఇడ్లీ పొట్లం కట్టు.
అలాగేనండి.
బాబు, మీ దగ్గర అగ్గిపెట్టు కన్నా ఉంటే ఇస్తారా?
ఒరే ఇప్పుడే కదరా బీడీ అడుక్కున్నావు, అగ్గిపెట్టి కూడా అడుక్కోవటమేనా? ఇలాగ అగ్గిపెట్టి.
అదిగంటే ఇట్లే ఇస్తున్నావు. పరాయి వాడు బీడీ ఆడుకుంటే ఇస్తారు ఎట్రా, అగ్గిపెట్టి ఆడుకుంటే ఇస్తారు. కానీ రే క్యాష్ చేతిలో పండే ఒక అగ్గిపెట్టి బ్యాటరీ పెట్టేస్తాను. ఏడుతా బ్యాటరీ ఏడుపు మాకుమా, నా ఫ్యాక్టరీలో పొలాల చివరి మందు పెట్టి ఉద్యోగం ఇస్తాను లేరా. బాబు, ఈ ఫోటోలో బాబుని మీరు ఎప్పుడైనా చూసినారా? చూస్తే మటుకు లటుక్కుని పట్టుకుని నా కబురం పోయింది, 5,000 రూపాయలు క్యాష్ తీసుకోవడానికి వచ్చేస్తాను. బాబు, ఈ ఫోటోలో బాబుగానే కనిపిస్తే నాకే కబురం పండి, ఆడిగానే కబురు చేయకండి, కమిషన్ మీకేస్తాను అనుకోండి. ఈ ఫోటోలో బాబుని ఎప్పటికైనా పట్టుకుంటాను నేను ఆశకోద్ది ఒక ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయం చేసేసుకున్నాను బాబు.
ఏది ఆ ఫోటో లైఫ్
చూడు అమ్మా, ఆ ఛాన్స్ నువ్వు కొట్టేద్దావానా?
అర్రే ఇప్పుడు ఇడ్లీలు తీసుకెళ్ళింది నేనేనయ్యా.
అయ్ బాబాయ్ బాబాయ్, నానెంతసేపు ఆయన ముఖమే చూడలేదు. పట్టుకో
పట్టుకున్నా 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 పట్టుకున్నా.
వద్దే, పట్టుకోమన్నది నన్ను కాదే సాయిని. పట్టుకో
ఎక్కడ ఎక్కడ?
పట్టుకో పట్టుకో, త్వరగా రారా, పట్టుకో. ఏంట్రా అబ్బేనుకున్నాగా? అయ్య బాబు, అయ్య బాబాయ్ బాబాయ్, అప్పుడు త్వరగా రారా.
ఎవరమ్మా నువ్వు? ఏడుస్తున్నావేటి? బట్టల షాప్లో బొమ్మల నుంచి రాగాలు తెచ్చినా ఏమైంది? ఏంటమ్మా ఏడు తప్ప మాటలు రావా? లేకపోతే పోలీస్ డ్రెస్ లో ఉన్న నన్ను చూసి భయపడి రాగాలు తెస్తున్నావా? ఏం పర్లేదు, నా జాలి గుండె సంగతి చెప్పు.
ఏట్రా ఏర్పత్రయ్యా, ఏంటి ఇక్కడ బీటకాలు చేస్తున్నావు? ఎవరి ఆడుకూతురాక ఏడుతున్నది? ఇప్పుడు అర్థమైనదిలే, అసలు కాదా ఆడదాన్ని అన్యాయం చేసి ఒగ్గేద్దాం అనుకుంటున్నావా? ఏటి తల్లి, ఆడి మాటలు ఎలా నమ్మినావు? ఆడి వల్ల ఎలా పన్నావు? కొంప తీసి నెల తప్పనేది కదా, ఎన్నో నెల.
నోరు మీరా, విషయం తెలియకుండా వల నెల నాకు సంబంధం అంట కడతావేట్రా? ఎవరన్నా ఇంటి నా పీకల మీదకి వచ్చేస్తుంది.
నువ్వేం చేయలేదే, మరి ఎందుకు ఏడుతున్నదే?
ఏడవటం వాళ్ళ అనుసాచారమేమో నాకే తెలుసు. ఎందుకు ఎడుతున్నావని నేను అడుగుతున్నాను.
అంతేనంటావా? ఏ తల్లి, ఎవరు నువ్వు? అయ్యా, ఎందుకు ఏడుతున్నావు? ఊరుకో తల్లి, రైలు దాటిపోయినాదని ఏడుతున్నావా? లేకపోతే ఎర్బత్రి నాటోడు ఎవడైనా అన్యాయం చేసి ఒగ్గేస్తున్నాడనా?
నన్నెవరు వదిలేలేదు, నేనే రైలు వదిలేసి దిగిపోయానా.
అంతే కదా, వదిలేసింది రైలు కాని కట్టుకున్న మొగుడు కాదు కదా, మరి ఎందుకు ఏడుస్తున్నావు?
నేను దిగాల్సిన ఊరు ఇది కాదు.
మరి ఎందుకు దిగావు?
అయ్యా ఎడుతా తల్లి, రైలు ఆగినంత మాత్రం దిగిపోతానేటి?
ఇది మా డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయం.
అలాగా సలకాయ్, ఆ మాటకొచ్చింది ప్లాట్ఫారానికి సంబంధించిన విషయం.
నోరు మీరా. అమ్మా, నీదే ఊరు?
సామల కోట.
<laughs> అదే సామల పాట తల్లి, అలాగా అన్నావులే.
నేను అదేగా చెప్పాను.
కోపడకమ్మా, సంగతి ఏంటో చెప్పు.
ఇంట్లో మా అమ్మ అయ్యల మీద అలిగాను. మా అక్కళ్ళ ఊరు చిలకల పొడి వెళ్ళిపోవాలని రైలు ఎక్కాను.
చిలకలపూడ
రైలు ఆగింది, చిలక అరిచిన శబ్దం వినిపించింది. ఇదే చిలకల పొడి అని దిగిపోయానా.
అదేటమ్మా, చిలకరిచిన ఊళ్ళని చిలకల పూళ్ళేనేటి?
అయితే కాకరిస్తే కాకినాడ, కోడికూస్తే కోడిపూడి కింద లెక్కనేటి.
అలాగే ఉన్నది.
ఇదిగో నువ్వు దిగాల్సిన చిలకలపూడి ఇంకా 9 స్టేషన్ల అవతల ఉన్నది. ఆపమ్మా, మేమేదో గిచ్చినట్టు ఎడుతావేంటి? అసలు నీకు అమ్మాయిల మీద కోపం ఎందుకు వచ్చింది?
ఇష్టం లేని మనం ఆడమన్నారు, ఆడనన్నాను. ఆడమన్నారు, ఆడనన్నాను. లగ్గం పెట్టారు, లగ్గెత్తుకొచ్చేసాను.
నువ్వు లగ్గెత్తుకు రావటం రైటే, కానీ నీకు రేపు వరకు రైలు లేదు, ఏం చేస్తావు?
నేనేంటి చేసేది దేవుడా? ఒంటి నిండా నగలున్నాయి, పెట్టి నిండా పట్టు చీరలున్నాయి.
చూడమ్మా, ఈ పోలీస్ వీరభద్రుడిగా నీకే భయం లేదు.
ఒక దొంగల భయం తప్ప.
ఈ రాత్రికి ఎక్కడుండను దేవుడా?
ప్లాట్ఫారం మీద.
ఒరే అప్పలకొండ, ఓ పంచేద్దామా?
ఏ ఏటి?
మా ఇన్స్పెక్టర్ గారు కుటుంబంతో ఊరెళ్తూ ఇంటికి తాళం వేసి ఇచ్చారు. ఇదిగో తాళం చెవి నా దగ్గరే ఉన్నది.
అయితే ఈ ఆటకి రాగాల పాపను అయ్యగారి ఇంట్లో ఉంచేస్తానంటావు అంతే కదా? సరే.
పదమ్మా, ఇదిగో తాళం చెవి, పద పద. ఇదిగో మనం తెచ్చిన పలావ్ ఎలాగున్నది?
బాగానే ఉంది.
ఆ హోటల్లో నన్ను చూస్తే చాలు పెసలు పెసలుగా కట్టించేస్తాడు అంతే.
పెసలు పెసలు పైకి బాగానే కారుతాడు, లోపల మాత్రం చేర్చుకుంటాడు. అమ్మ నీకోసం స్పెషల్ గిల్లి తెచ్చానే.
అరే చిల్లి వేసేసుకున్నా, నీకోసం అరటిపళ్ళు తెచ్చాను కదా.
నానున్నాను కదా తినడానికి. అమ్మా ఇదేటమ్మా నీ పేరు నాకు తెలియదు కదా, అందుకని అమ్మా బొమ్మ అనాల్సి వస్తుంది.
అమ్మా
అసలు నీ పేరేటి?
మరేమో నా పేరు రత్తమ్మ, అది అచ్చి రాలేదని జయరత్తిని మార్చుకున్నా.
మంచి పని చేశావు. ఇదిగో పేరుకు ముందు జయానుంటే అన్ని పనుల్లోనూ జయం కలిగిపోతుంది.
అయితే పనిచేయరా, నీ పేరు ముందు ఈర నాగేసి జయ తగిలించుకో, జయభద్రి అయిపోతావు, ప్రమోషన్ గారిని వస్తుందేమో.
నోరు మూయరా. ఇదిగో సరే కానీ జయరత్తే, మనువాటే ఇష్టం లేక వచ్చేసానన్నావు కదా, ఏం పెళ్లి కొడుకు నచ్చలేదా?
అవును.
ఎందుకండి?
ఏముంది, ఆ పెళ్లి కొడుకు కూడా నీలాగా ఉండుంటాడే.
కాదు, నాకేమో సర్కారు నౌకరీ చేసేవాడిని కట్టుకోవాలనుంది. మా అయ్య చూసినాడు పిండి రుబ్బోడు. కాదు, హోటల్లో.
సర్కారు ఉద్యోగం అంటే సరిగ్గా నాలాంటి ఉద్యోగం అన్నమాట.
ఆ మాటకు వస్తే మంద కూడా సర్కారు ఉద్యోగమే.
ఇదిగో జయరత్తి, నేను ఏలేస్తాను అనుకో దొంగలు అలాగలగలా పారిపోతారు.
మనం కన్నా ఎలా ఇస్తున్నామనుకో వచ్చే రైళ్ళు అలాగ ఆగిపోతాయి. పైగా మన ఊళ్ళోను 40 గౌడు గేదెలు, 30 ఆవులు, 25 పందులు,
100 కోతులు ఎదవా అన్ని కోతలే.
అవన్నీ మన సొంతమే.
మరి అవన్నీ ఉండగా ఈ ఉద్యోగం ఎందుకు చేస్తున్నారు?
అయితే ఒకటి ఎంత ఆస్తి ఉంటే మటుకు సర్కారు ఉద్యోగం ఉంటేనే కదా పరాయి వాళ్ళు మనం గౌరవిస్తారే.
రత్తే, అదే అదే జయరత్తి, ఇదిగో నాకు మా ఊళ్ళో 4 మేడలు, 6 ఇళ్ళు, 30 చేపలు పట్టే పడవలు.
వరదొచ్చి కొట్టుకుపోయింది. ఓ సలకో, అవి వాడికేం లేవు, ఒకటి ఉద్యోగం తప్ప.
ఏడ్చ పోరా, జయరత్తి ముచ్చట పడేది నాలాంటి సర్కారుడి కోసం.
ఓ సలకో, నాలాంటి సర్కారు మొగుడు కోసం, నాలాంటి కోసమే, నాలాంటి కోసం, నాలాంటి కోసం.
ఏడ్చో నాలాంటి కోసం, నాలాంటి కోసం, నాలాంటి కోసం, నాలాంటి కోసం.
జయరత్తే జయరత్తి
జైరత్తి జైరత్తి జైరత్తి
జయరత్తి జయరత్తి జయరత్తి. ఒరే ఇదేట్రా గతంతా కాలైపోయినది, సామాన్లు ఏమైపోయినాయిరా?
అంటే సామాన్లు అంటే జైరత్తి.
జయరత్తి కాదురా, సామాన్లు కనపడటం లేదురా.
అయ్య బాబా సామాన్లు పోయా. అమ్మో స్టీల్ సామాన్లు, అమ్మో వంట సామాన్లు, అన్నిటికీ కాళ్ళు వచ్చేసినాయి.
వంట సామాన్లు ఏమి లేవురా. కాళ్ళు రావడం కాదురా, సామాన్లకే తాళ్ళు కట్టి నాకు పోనాది. గో మోసుకెళ్ళలేక ఆ రుబ్బురోలు పత్రం మూలను ఒగ్గేసి పోనాది.
అమ్మా అమ్మా ఇది ఎక్కడ కేడిరా నాయను, నా సర్వీసులో ఇలాంటి కేడినప్పుడు చూడలేదు.
ఏడియో జోడియో పాట పాడినాది, మన పడుకోబెట్టినది, మొత్తం అన్ని మూట కట్టుకుని పోనాది. ఇంకా నయ్యం బట్టలు వేసుకుని పడుకున్నాం కనుక సరిపోనాది, లేకపోతే పొద్దున్నే లేచి ఒకళ్ళొకళ్ళు చూసుకోలేక చచ్చేవాళ్ళం.
ఆ సర్లేరా, ఈ పూట ఇన్స్పెక్టర్ సంసారంతో పాటు వచ్చేస్తున్నాడు, ఆయనకేం చెప్పాలి?
చెప్పు, పేరు ముందు జై తగిలితే ప్రతి పనికి జయం కలుగుద్ది అన్నావు కదా.
అన్నానా?
అన్నా సబ్ ఇన్స్పెక్టర్ గారి పేరు ముందు కూడా జై తగిలించుకోమను, ఈ పోయిన వస్తువులన్నీ తిరిగి వస్తాయి. స్టేషన్లో తాళం మీదుగో తాళం మీదుగో తాళం మీదుగో తాళం మీదుగో నేక తాండవ ఆడేసినావు కదా, ఇక్కడ తాండవ ఆడుతూ కూకో, మనం వెళ్ళి వస్తాం. నా నొగ్గే నా డ్యూటీకి టైం అయిపోయినది.
దీంట్లో నీకు బాగా ఉన్నది కదరా, నన్ను వదిలిపెట్టాలటం న్యాయం కాదు. అసలు మా ఇన్స్పెక్టర్ నరసింహస్వామి నన్ను నంజు తినేస్తాడు రా.
స్టాప్ స్టాప్ పాపోయ్.
అమ్మో అమ్మో వచ్చేసాడు రా, ఇప్పుడు ఏం చేయటం? నమస్కారం సార్, నమస్కారం సార్, నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం సార్.
ఏమిటా డబల్ డబల్ నమస్కారాలు పెడుతున్నారు కాకా?
కాదు సార్, తిరుపతి నుంచి ట్రైన్ అప్పుడే వచ్చేసిందా సార్?
ఇదేం ప్రశ్న ఇది? తిరుపతి నుంచి ట్రైన్ రాకపోతే పట్టాల మీద పాకొచ్చానంటావా?
పిల్లలకి నున్నగా గుండెకి ఇంచేసినారే.
ఏ గుండు గీయించడం ఏమిటో? తిరుక్షవరం, తల నీలాలు ఇవ్వటం.
దర్శనం బాగా జరిగినదండి.
ఓ దివ్య దర్శనం, గంటు పడకుండా నొప్పి లేని క్షవరం.
గుండ్లు పిల్లలకి ఇస్తే నొప్పి సంగతి తమకెలా తెలిసింది సార్?
<laughs> What is that? గుండ్లు గీయించి గంధం రాయగానే చల్లగా ఉందని సరదాగా గంతులు వేశారు పిల్లలు.
ముడుపు చెల్లించేసినారా?
ముడిపేమిటి? చిన్నోడికి జబ్బు చేసినప్పుడు నిలువు దోపిడీ ఇస్తానని మీ అమ్మగారు మొక్కుకుందిగా, నిలువు దోపిడీ ఇచ్చేసింది. ఇప్పుడు మన ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది.
అవును, కలకలకల ఆడిపోద్ది. నా డ్యూటీ టైం అయినది, నా నీళ్ళు వస్తాను.
ఉండవా? ఏం ప్రసాదం తీసుకునేది కానీ
నన్ను ఇంకా తానం చేయలేదే.
<laughs> దేవుడు ప్రసాదానికి దేహశుద్ధి కాదు, ఆత్మశుద్ధి ఉండాలి.
ఏమండి, ఇంట్లో పాత్ర సామాన్లు కనిపించడం లేదు.
ఏ దానికి కంగారు ఎందుకో? మన వీరభద్రం ఇంటికి సున్నం వేయించాలి సున్నం వేయించాలని గోల పెడుతున్నాడు కదా, ఆ సామాన్లు ఎక్కడో సర్దుంటాడు. <laughs> Is a sincere fellow. పై అధికారులు సేవలంటే నెత్తిన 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 పెట్టుకు చేస్తాడు. ఇటువంటి వాళ్ళకి ప్రెసిడెంట్ అవార్డ్స్.
తప్పక ఏర్పత్రానికి ఏదో ఒక అవార్డు వచ్చేస్తుంది.
He will get you.
నా డ్యూటీకి టైం అనేది, నా నీళ్ళు వస్తాను బాబు.
ఉండవా? ఏ కొంచెం కాఫీ తీసుకు వెళ్ళొచ్చుగా, కాఫీ పంపించు.
ఇంట్లో సబ్బు కాఫీ గిన్నెలు కూడా లేవండి.
<laughs> అమ్మాయి కూడా అవి కూడా తీసుకెళ్లి జాగ్రత్త పెట్టాలట. ఓయ్, ముందు వెళ్ళి ఆ స్టవ్ను కాఫీ గిన్నెలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయ్, తర్వాత చూసుకుందాం.
సార్, కొత్త స్టవ్ కాఫీ గిన్నె కొనాలంటే ఎంత అవుతుంది సార్?
<laughs> కొత్త గిన్నెలు స్టవ్లు కొనడం ఎందుకు? పాత వాటి మీదే కాస్త పసుపు నీళ్ళు చల్లుకుంటే సరిపోదు.
సార్, చిన్న పొరపాటు జరిగిపోయింది సార్.
ఊరుకోరా, చిన్నదంత పెట్టి పెద్ద పొరపాటే జరిగిపోయినది బాబు.
<laughs> ఏమిటో?
ఏముంది బాబు, నేను ప్లాట్ఫారం మీద పిల్ల కనపడినది, ఒళ్ళున్నది, వయసు ఉన్నది, ఒంటి నిండా నగలున్నాయి, చేతిలో పెట్టున్నది, అన్నట్టు ముక్కుకు మచ్చ ఉన్నది బాబు.
ఎవరో పెద్దంటి పిల్ల అయి ఉంటుంది.
మేము అలాగనుకున్నామండి. తనకు అన్నీ ఉన్నాయి కానీ రేత్రాలు బస చేయడానికి చోటు నాక యా కేడ్చేసినది.
<laughs>
మనోడు జాలిపడి మన సార్గారు నేరు కదా ఇంట్లో పెడదామా అని అన్నాడు. మధ్యస్థంగా నాదేడిపోతుంది అని చెప్పేసి సరే అన్నాను. అంతే బాబు.
మా వీరభద్రాన్ని చాలా కాలం నుంచి కనిపెడుతున్నాను. ఇతంది జాలిగుండే సహాయం చేసే గుణమును. మనిషి అన్న వారికి రెండు ఉండి తీరాలి.
ఉండాలండి, ఉండబట్టే కదా ఆ పిల్లని మన ఇంటికి తీసుకొచ్చినాడు. పొద్దున లేచి సూతము కదా పిల్ల నేదండి.
మిమ్మల్ని లేపడం ఎందుకని ప్రొద్దున్నే 5 గంటల ట్రైన్కి వెళ్ళిపోయి ఉంటుంది.
వెళ్ళిపోవడం తప్పు కాదనుకోండి, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ దోచుకుపోనాదే.
ఏమిటి, నా ఇంట్లో సామానంతా దోచుకుపోయిందా?
అవును సార్.
అసలు ఎలా ఉంటుందో అది?
చాలా అందంగా ఉంది sir.
What you are talking nonsense! అందమైన ఆడది కనిపిస్తే వాళ్ళు మర్చిపోతావా? పోలీసు డిపార్ట్మెంట్ ఎలా ఉండాలి? స్ట్రిక్ట్ అండ్ డిసిప్లిన్ గా ఉండాలి. ఇప్పుడు ఎందుకు అంత అయిపోయిన తర్వాత నేను డిస్మిస్ చేస్తున్నాను. ఏ అప్పకుండా కాస్త నీళ్ళు చల్లువాయి, మళ్ళీ ఇది కూడా చుట్టుకుంటుంది నా నెత్తనే, నా నెత్తనే.
సార్
చల్లు నాయన, చల్లు బాబు చల్లు.
అలాగే సార్, చల్లుతా.
ఏ ఊరమ్మా అనేది? ఏ ఊరు? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుపు ఏడుస్తున్నా.
ఎవరైనా ఏడుపు వచ్చే ఏడుస్తారు. అసలు ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు నువ్వు? ఏ ఊరు నీది?
మా ఊరు సామాలకోట. సామాలకోట.
<laughs> సామర్లకోట.
నేను అదేగా చెప్పాను.
అదే చెప్పావులే, అదో రకంగా చెప్పావు. సరే, ఇంతకీ ఏడుపు కథ ఏమిటి?
నేను మా అయ్య చుట్టాలంతా కలిసి ఈ ఊరి తీర్థానికి వచ్చాం.
ఏం తీర్థం బాగుండలేదా?
కాదు, మరేమో అంతా శనక్కాయలు కొనుక్కుని తినాలనుకున్నాం. నేను ఇలా కూర్చొని మెల్లగా అవి తిని చూసేటప్పటికి మా వాళ్ళు లేరు, అందరూ వెళ్ళిపోయారు. దాంతో నాకు ఏడుపు వచ్చింది.
అరే రే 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 రే,
ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను? ఈ రాత్రి ఎక్కడుండనా?
సరే, నీకు పెళ్ళయిందా?
లేదు, నేను ఇంకా చిన్నపిల్లనేగా.
అవునుగా, చూస్తూనే తెలుస్తూ ఉంది.
మీకైందా?
ఇంకా లేదు, నేను చిన్నపిల్లనేగా. నీకు అభ్యంతరం లేకపోతే.
పెళ్లి చేసుకుంటారా?
అబ్బబ్బే, ఈ రాత్రికి మా ఇంట్లో ఉండి రేపు మేము ఊరు వెళ్ళిపోదువు కానీ.
ఎవరికైనా తెలిస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? ఓ చిన్నమ్మాయి ఓ చిన్న అబ్బాయి కలిసి ఉన్నారనుకుంటారు, అంతేగా. రా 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 రా.
ఈ రాత్రికి ఇద్దరు ఎలాగా?
ఈ రాత్రికి ఎలాగేమిటి?
భోజనం ఇంట్లోనా హోటల్లోనా?
చిచి చిచి, హోటల్ ఏం కర్మ, ఇంట్లోనే వడ్డిస్తాను, వెండి కంచాల్లో పెడతాను.
నిజంగా ఎటువే?
అయ్యో, కల్తీ లేని వెండి కంచ 1000 రూపాయలు.
మీరు బాగా డబ్బున్నారు, అందుకే ఎంతో ముద్దుగా ఉన్నారు.
ఇంకా ముద్దుగా ఉంటాను. రా
సరే.
రా, ఆగిపోయావే.
ఇది మీ ఇల్లేనా?
అయ్యా, నా ఇల్లే. నచ్చలేదా? తాజ్మహల్ కావాలా? ఏయ్ మాయలాడి, నీకెంత ధైర్యమే? రైల్వే ఇన్స్పెక్టర్ నేను నా ఇల్లు దోపిడీ చేస్తావు?
అంటే తిరుపతిలో ఇన్స్పెక్టర్ మీరేనా?
అవును, నేనే.
మరి గుండు చేయించుకోలేదే?
నువ్వు చేసేవుగా క్షవరం. ఏమే, ఇదిగో మన కొంపదోచిన కేడి.
ఇప్పుడు నువ్వు నా చేతిలో తప్పించుకోలేవు.
ఏయ్, నీ చేతులను తప్పించుకునేదేటో, నే పట్టుకుంటాను. ఇక ఈ కేడీ ద్వారా మొత్తం వెనకనున్న గ్యాంగ్ అంతటినీ కూడా పట్టేస్తాను. ఇదిగో కానిస్టేబుల్, నువ్వు తీసుకెళ్లి ఈ అమ్మాయిని లాకప్లో పెట్టి మన సామాన్ అంతా ఎక్కడ మీందో తెలుసుకో. ఇప్పుడే వస్తాను.
నగెత్తుకొచ్చినావా? సైరో జంబైరో.
నమస్కారం.
చేస్తున్నారు?
నేనేం చేశానే ఏంటి?
ఏం చేస్తున్నారు? నీ మీద కొండంత ఆశ పెట్టుకుంటాను.
నేను అప్పుడే చెప్పాను సార్, మిమ్మల్ని నమ్ముకుని ఊరంతా అప్పులు చేసి తన్నులు తింటాడని.
తినకుండా ముందుగానే వచ్చేసినాం కదా.
ఏమైనా మీరు నిరపరాధ అయిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది సార్.
బాబు, ఈ గులాబీ తాడు మీ మెడలో వేసుకొని ఓ ఫుల్ సైజ్ ఫోటో దిగండి సార్.
నా మీద నీకు ఎంత అభిమానం అయ్యా.
అయ్యా, అభిమానం ఉండబట్టే కదా సార్ తెగించి 20 రూపాయలు అప్పు చేసి ఆ పురదాడు కొనుక్కొచ్చేసాను.
పూలకొట్టాడు ఇంకా గేటు దగ్గర ఉన్నాడండి.
అవును బాబు, మీరు ఏదైనా చిల్లర ఏర్పాటు చేసినారనుకోండి, ఆ తీసుకెళ్ళి అప్పు తీర్చేస్తాను. నేదంటారా?